హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి అధిక ప్రోటీన్స్తో కూడినటువంటి ఉల్లి పెసరట్టు ఎలా తయారు చేసుకోవాలి, ఫైనల్గా మేము ఏ కారు సెలెక్ట్ చేసుకున్నాము అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ మనము ఉల్లి పెసరట్టు చేసుకోవటానికి ఈ విధంగా మూడు కప్పుల పెసలను తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు బియ్యం వేసేసానండి. నేనైతే పచ్చ పెసలతోనే ఎప్పుడైనా కూడా పెసరట్టు చేసుకుంటాను. కొంతమంది నల్ల పెసలతో కూడా చేసుకుంటారండి. ఇంకా ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత ఈ విధంగా అంటే కొంచెం నీళ్ళు ఎక్స్ట్రాగానే పోసేసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకుంటాను. ఇంకా ఉదయం చూసారా బాగా నానిపోయి ఉంటాయండి. మనము ఇన్స్టంట్గా దీనికేమి మనం పెసరట్టుకు పులియనవసరం లేదు, అప్పటికప్పుడు మిక్సీ పట్టుకొని అయినా కూడా పెసరట్టు వేసేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే ఒక రంధ్రాలు ఉన్నటువంటి బౌల్లో ఈ విధంగా వడగట్టుకున్నాను. చూసారా బాగా నానిపోయినాయి కదా. ఇంకా ఆ తర్వాత వీటిలోకి పాలకూర అండి, ఒక గుప్పెడు పాలకూర తీసుకున్నాను. ఆ తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర, వాటితో పాటుగా ఒక రెండు ఇంచు అల్లం ముక్కలు ఇలాగా కట్ చేసి వేసేసుకున్నాను. అలాగే ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇంకా ఇప్పుడు వీటిలో జీలకర్ర మిక్సీ పట్టేటప్పుడు వేసుకుందాము అని చెప్పేసి పక్కకు పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత మిక్సీ గిన్నెలో ఇలాగా ఫస్ట్ నానబెట్టుకున్నటువంటి పెసలు వేసేసి కాస్త నీళ్లు పోసేసి ఈ విధంగా మిక్సీ పట్టుకున్నానండి. అలాగే రెండో టిప్పు కూడా పట్టుకున్నాను. ఇంకా మూడో టిప్పుకి వచ్చేసి వాటిలో పచ్చిమిర్చి, పాలకూర, కొత్తిమీర, అల్లం ముక్కలు, వాటితో పాటుగా జీలకర్ర కూడా వేసేసాను. ఇంకా అలాగే కాస్త ఉప్పు కూడా వేసానండి. ఇంకా వాటితో పాటుగా కొన్ని నీళ్లు పోసేసి ఈ విధంగా మిక్సీ పట్టేశాను. కన్సిస్టెన్సీ చూసారా ఇలాగా ఉండాలండి. పూర్తి నీళ్ళు ఎక్కువగా పోసేసి మిక్సీ పట్టుకోకూడదు అనమాట. చూడండి ఇలాగా ఉండాలి. మనకు లూజ్ ఎక్కువగా అయిందనుకో దోశలు అంత మంచిగా రావు. ఇలాగా ఉంటేనే మనము క్రిస్పీ క్రిస్పీగా చాలా చక్కగా వేసేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే పెసరపిండిని పక్కకు పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత వీటిలోకి సూపర్ కాంబినేషన్ ఇన్స్టెంట్గా అల్లం పచ్చడి ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. ఒక బాండీలో తగినంత ఆయిల్ వేసేసుకొని ఇలాగా అల్లం ముక్కలు ఒక కప్పు, అలాగే ఒక పది ఎండుమిరపకాయలు, వాటితో పాటుగా మినపప్పు, శనగపప్పు, అలాగే ధనియాలు, అలాగే ఒక స్మాల్ సైజు ఆనియన్, వాటితో పాటుగా ఒక నాలుగు వెల్లుల్లి రబ్బలు వేసేసి చివర్లో ఈ విధంగా రెండు మీడియం సైజు టమాటాలను, అలాగే ఒక నాలుగు దబ్బల చింతపండును వేసేసి ఈ విధంగా వేయించుకుంటున్నాను. మనకు ఆనియన్స్ కానీ టమాటా కానీ అలాగే మినపప్పు, శనగపప్పు బాగా వేగితేనే మనకు ఈ చట్నీ అనేది రుచి అండి. అలాగే అల్లం ముక్కలు కూడా బాగా వేయించుకోవాలి. ఇంకా ఇది చల్లబడే లోపల ఈ విధంగా నేనైతే రోజు జీలకర్ర పొడి అలాగే గోరువెచ్చని నీళ్లు వేసేసుకొని ఈ విధంగా రోజు ఉదయం తాగుతూ ఉంటాను. నాకైతే గ్యాస్ ట్రబుల్కి చాలా మంచి అనిపించిందండి. ఇంకా ఆ తర్వాత మా వారు కూరగాయలు తీసుకొని వచ్చారు. ఇంకా అత్తయ్య అన్నీ ఇలాగా సర్దుతూ ఉందండి. మామూలుగా ఈ నడమ ఏంటంటే ఎక్కువ శాతము చుక్కాకు అలాగే పాలకూర బాగా ఉండట్లేదు, కొంచెం మచ్చలు మచ్చలుగా వస్తూ ఉన్నాయండి. కాబట్టి అంత నీట్గా ఈ విధంగా చేసేసి ఒక బాక్స్లో వేసేసింది అత్తయ్య.
ఇంకా ఆ తర్వాత మిక్సీ పట్టేశానండి. మనం మొత్తం వేయించుకునేటివన్నీ చల్లబడ్డాయి. ఇలాగ మిక్సీలో వేసేసి కాస్త ఉప్పు వేసి ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. ఈ చట్నీ వచ్చేసి మనకు దోశలోకైనా అలాగే ఇడ్లీలోకైనా అలాగే ఇలాగ పెసరట్టులోకి సూపర్ కాంబినేషన్ అండి. ఇంకా ఆ తర్వాత మనము పెసరట్టు మీద ఉల్లి పెసరట్టు అని చెప్పాను కాబట్టి ఈ విధంగా ఆనియన్స్ అలాగే కొంచెంగా జీలకర్ర పచ్చిమిర్చి ఈ విధంగా అన్నీ వేసేసి ఉప్పు వేసేసి ఇలాగ కలుపుకున్నాను. ఇంకా ఆ తర్వాత మనము దోశ పోసుకోవాలి కదండి. సో నేనైతే ఫస్ట్ సీజనింగ్ ఒక చుక్క ఆయిల్ వేసేసి టిష్యూ పేపర్తో ఇలాగ అనేసి పొగలు వచ్చేంత వరకు అలాగనే పెడతానండి. ఇంకా ఆ తర్వాత పెసరపిండిలో ఉప్పు సరిపోయిందా లేదా చూసుకున్నాను. ఇంకా ఇప్పుడు చూడండి, పొగలు వచ్చిన తర్వాత ఆఫ్ చేశాను కదా, ఒక ఐదు నిమిషాలు ఆగి ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఇలాగ పెసరట్టు వేసామనుకో పేపర్ లాగా వస్తుంది. అలాగే క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. పాలకూరతో వేసినటువంటి పెసరట్టు సూపర్ అండి. ఇంకా మనం ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే అత్తయ్యకి ప్లెయిన్ పెసరట్టు వేసి ఇచ్చానండి. అత్తయ్యకి ఆనియన్స్ కానీ ఇలాగ వేసిస్తే తినరనమాట. చూడండి ఎంత క్రిస్పీగా ఉంది కదా. ఇంకా ఆ తర్వాత ఇంకొక దోశ కూడా వేస్తూ ఉన్నానండి. మెయిన్గా ఏంటంటే మనము పెసరట్టు మనకు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే అప్పటికప్పుడు పట్టుకొని మనం వేసినా కూడా చక్కగా లేస్తాయి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే చాలామంది బొంబాయి రవ్వ ఉప్మా అంటే పెసరట్టు ఉప్మా కాంబినేషన్గా చేసుకుంటారు. నేనైతే ఎక్కువ శాతం ఇలాగ ఆనియన్స్, పచ్చిమిర్చి, చిన్న చిన్న అల్లం ముక్కలు ఇలాగ వేసేసుకుంటాను. మామూలుగా అల్లము పెసర్లోనే వేసేసి మిక్సీ పడతాం కాబట్టి వీటి మీద వేసుకున్నా ఒకటే, మీ ఇష్టం అండి, మనం ఎలాగైనా కూడా చేసుకోవచ్చు. మామూలుగా ఇంత ముందుకైతే నేను ఎక్కువ శాతము పెసరపప్పు నానబెట్టుకొని పెసరట్టు చేసేదాన్ని. కానీ మా మేనత్త వాళ్ళు చాలామంది కూడా మా బంధువులందరూ ఇలాగనే పెసలు నానబెట్టి ఈ విధంగా పెసరట్టు చేసుకో ఇంకా బాగుంటుంది, మనకు హెల్త్కి కూడా మంచిది, అందులో పొట్టుతో సహా మనం మిక్సీ పట్టుకుంటాం కదా అని చెప్తే ఈ నడుమ ఎక్కువ శాతం ఒక ఐదారేండ్ల నుంచి ఇలాగనే పెసలు నానబెట్టి ఈ విధంగా పెసరట్టు వేస్తూ ఉన్నానండి. ఇంకా ఇప్పుడైతే మా వారికి పెట్టి ఇచ్చాను, కానీ టేస్ట్ మాత్రం చూశానండి, చాలా బాగుంది.
ఏంటమ్మా ఏం చేస్తున్నావు?
పెసరట్టు చాలా వెరైటీగా బలంతో ఉన్నటువంటి పెసరట్టు అనమాట.
ఉహు.
పెసరట్టులో పాలకూర, అలాగే కొత్తిమీర, కొంచెం అల్లము, అలాగే పచ్చిమిర్చి వేసేసి చేసేసాను. అయితే చాలా బాగుంది క్రిస్పీగా. ఇంకా మెత్తగా కావాలనుకున్న వాళ్ళకు మెత్తగా చేసుకోవచ్చు, క్రిస్పీగా కావాలనుకున్న వాళ్ళకు క్రిస్పీగా చేసుకోవచ్చు. ఉల్లి పెసరట్టు. సో వీటి మీద మనము మామూలుగా పచ్చిమిర్చి, అలాగే ఉల్లిగడ్డలు, ఇంకా వాటితో పాటుగా జీలకర్ర, ఆ చిన్న అల్లం ముక్కలు ఇలాగా కలిపేసి ఈ విధంగా వేస్తూ ఉన్నాను. మనకు ప్రోటీన్స్తో కూడినటువంటి దోశ పెసరట్టు.
కొంచెం Yeah ఇంకా నేను ఈ ఆయిల్లో మాత్రము మామూలుగా ఆయిల్ కొంచెం నెయ్యి వేసేసుకొని కలిపి పెట్టాను.
Rich in protein.
ఇంకా నీకు క్రిస్పీగా కావాలా మెత్తగా కావాలా?
నాకా క్రిస్పీగా కావాలి.
ఓకే, మనం క్రిస్పీగా కావాలి అనుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం రోస్ట్ లాగా వచ్చేంత వరకు చేసుకుంటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈరోజు అయితే మేము కర్నూలుకి వెళ్తూ ఉన్నామండి. మామూలుగా కొత్తది కార్ తీసుకోవాలనుకుంటున్నాము. సరే, ఇక్కడ నంద్యాల అయితే చూసేసి వచ్చాము. ఇంకా కర్నూలులో కూడా కొన్ని షోరూమ్స్ ఉన్నాయి కదా, creta అలాగే టయోటా ఇట్లాంటివన్నీ చూసేసి వద్దామని చెప్పేసి బయలుదేరుతూ ఉన్నాము. రండి మరి అక్కడ చూసుకుందాము. ఇప్పుడైతే పెసరట్టు చూపిస్తాను. క్రిస్పీ పెసరట్టు రండి రండి.
రాజా మూవీలో ఉంటుంది చూడు, పెద్ద పాపకి ఉప్మా పెసరట్టు, బుల్లి పాపకి ఉల్లి పెసరట్టు అని. మ్మ్. సూపరా?
సూపర్,
నిలబడి
చూడరా టేస్ట్ చూడు,
బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? వెరైటీగా అనిపిస్తుంది కదా పాలకూర వేసింటే కదా.
ఉమ్, బాగుంది. ఉమ్, కొత్త రకం బాగుందిలే.
సరే సరే, thank you.
ఇంకా ఇప్పుడు మాత్రము నంద్యాల నుంచి కర్నూలుకు బయలుదేరుతూ ఉన్నామండి. మాకు కరెక్ట్గా ముక్కాలు గంట టైం పడుతుంది అనమాట. నంద్యాలలో మారుతి షోరూంలో అలాగే నెక్సాలో ఇలాగ అన్నీ చూశానన్నమాట. నాకైతే అంత పెద్దగా నచ్చలేదండి. మామూలుగా నేను ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను, అందులో చాలామంది మంచిగా కామెంట్ పెట్టారండి. కొంతమంది కంగ్రాచులేషన్స్ అక్క అని చెప్పారు. అలాగే కొంతమంది కియా సెల్టోస్ తీసుకోండి, అలాగే ఇన్నోవా తీసుకోండి, ఎర్టిగా కూడా చాలా బాగుంటుంది, బ్రీజా తీసుకోండి, creta తీసుకోండి, ఇలాగా మంచి మంచి కామెంట్స్ పెట్టారు. అందరికీ thank you thank you so much అండి. ఇంకా ఈ రోజు అయితే మాత్రము నా కన్నులారా చూడాలి, నేను తీసుకోవాలి అనేది నా ఒపీనియన్ అండి. ఒకరైతే మీరు ఏమి నచ్చవాక్క, సామాన్యంగా ఏవి నీకు నచ్చేటట్లేవే అని కామెంట్ పెట్టారండి. సో మనం ఏదైనా కూడా ఒక వస్తువు తీసుకునేటప్పుడు ఆలోచించి తీసుకోవాలి కదా అనేది నా ఒపీనియన్ అండి. ఇంకా ఇప్పుడైతే మామూలుగా హుండై creta ఇక్కడికి వచ్చేసామండి. ఇంకా ఇక్కడికి వచ్చేటప్పుడు మా పిన్ని కొడుకు, మా ఇంకొక పిన్ని కొడుకు, మనవడు, మా చిన్నమ్మాయి ఇలాగ అందరం కలిసి వచ్చామండి. ఫైనల్గా మనం ఏదైనా కూడా బుక్ చేసుకుందామని చెప్పేసి వచ్చేసాము. అయితే నేను ఫస్ట్ స్టార్టింగ్ ఏ creta చూస్తూ ఉన్నానండి. బేస్ మోడల్ చూసానమాట. మనము టాప్ మోడల్ చూసి బేస్ మోడల్ చూస్తే అంత మనసు అంగీకరించదు అని చెప్పేసి మామూలుగా బేస్ మోడల్ చూస్తూ ఉన్నాను. సో నాకైతే కొంచెం పర్వాలేదు అట్లాగా అనిపించింది. ఇంకా ఆ తర్వాత మెయిన్గా ఏంటంటే నేను creta ఎందుకు ప్రిఫర్ చేస్తూ ఉన్నానంటే రీసేల్ ఉంటుంది, అలాగే నాకు ఎక్కువ శాతం పెట్రోల్ బండే కావాలి. మనకు మేము ఎక్కువగా బండి బయటికి తీసుకొని పోం కదండి, కాబట్టి పెట్రోల్ బండి అయితే ఎక్కువగా మనకు రిపేర్లు రావు అనేది నా ఒపీనియన్ అనమాట. మనము డీజిల్ బండి తీసుకొని పక్కకు పెట్టామనుకో ఎప్పుడు రిపేర్లు వస్తాయి, ఎవరు చేయిస్తారండి అని చెప్పేసి అలాగా అనుకున్నాను. అయితే ఈ బండి మాత్రం చాలా బాగుందండి, హైట్లో ఉంది. అలాగే మనకైతే మైలేజ్ ఏం పెద్దగా రాదండి. ఏదో నాకు తెలిసిన విషయాలు మాత్రమే నేను షేర్ చేస్తూ ఉన్నాను. ఈ బండిలో కూర్చోయింటే ఇలాగా బాగా కనబడుతూ ఉంది, మనం గుంతలో కూర్చున్నట్టుగా లేదు అని మా చిన్నమ్మాయికి చెప్తూ ఉన్నాను. మొన్న ఒకరు కామెంట్ పెట్టారండి, ఏంటండి మీకు బో పెద్ద తెలిసినట్టుగా వీల్స్ చూస్తూ ఉన్నారు, మీకు ఏం తెలుసు అని అంటూ ఉన్నారు. మీరు అట్లాగా ఎప్పుడు అనుకోవద్దండి. ఏ మనిషి అయినా కూడా అన్నీ తెలుసుకోవాలి అనే తపన తప్ప మనిషికి ఏదైనా కూడా ముందుకోవాలి అని అనుకున్నామనుకో ఆశ అనేది ఉంటుంది, కోరిక అనేది ఉంటుంది, ఒకరొకరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుందండి. ఎప్పటికైనా కూడా డిసప్పాయింట్ అయ్యేటట్టుగా కామెంట్ పెట్టొద్దండి. ఎందుకంటే మనము రోజు రోజుకి ఒక్కొక్క మెట్టు ఎదగాలండి. దిగేటట్టుగా కామెంట్స్ పెట్టారనుకో నీరసం అనిపిస్తుంది అనమాట. నేను ఎందుకు చూస్తూ ఉన్నాను, నాకు తెలిసినంతలో నేను చూసుకుంటూ ఉన్నాను, నాకు కంఫర్ట్గా ఎలా ఉంది అదే విషయాలు మీతో షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత వెన్యూ ఇలాగ అన్ని బండ్లన్నీ చూసామండి. సరే చివరికి మనము పెట్రోల్ బండి మనకు టాప్ మోడలు, మిడ్ మోడలు, అలాగే బేస్ మోడలు ఎంత రేట్ వస్తాయి, ఏంటి మాన్యువల్ అయితే ఎంత, ఆటోమేటిక్ అయితే ఎంత, ఇట్లాగా అన్నీ ఒక కొటేషన్ తీసుకుంటే మనం ఇంటికి వెళ్ళిన తర్వాత చక్కగా మనము మా హస్బెండ్ కానీ అత్తయ్య కానీ పిల్లలు కానీ అందరం కూర్చొని చక్కగా మాట్లాడుకోవచ్చు అని చెప్పేసి కొటేషన్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇక్కడ చూడండి, ఇది వైట్ హుండైలోనే Creta అయితే మిడ్ మోడల్ అండి, చాలా బాగుందండి. ఇంకా చూడండి ఇలాగా కూర్చొని చూస్తూ ఉన్నాను. అయితే నాకేంటంటే కానీ వైట్ బ్లాక్ వద్దు, మంచిగా ఇంకొక కలర్ సెలెక్ట్ చేసుకుంటే బాగుంటది కదా అని చెప్పేసి అలాగా అనుకుంటూ
టాప్
మనకి టాప్ వేరియంట్
ఉన్నాను.
మోడల్కి దీనికి తేడా ఏంటి?
టాప్ మోడల్కి దీనికి తేడా మేడం మనకి స్క్రీన్ సైజ్ మేడం. దీంట్లో మనకి మిడ్ వేరియంట్లో eight point two five screen వస్తుంది. టాప్ వేరియంట్లో మనకి ten point two five screen వస్తుంది. ఫుల్లీ కనెక్టెడ్ స్క్రీన్ వస్తుంది. ఇట్లా సపరేట్ సపరేట్ పార్టీషన్ ఉండదు. దాంట్లో మనం టోటల్లీ ఒకటే స్క్రీన్ ఉంటుంది, ఫుల్లీ కనెక్టెడ్ ఉంటుంది.
అవును, ఇది టోటల్ అంతా ఒకటే స్క్రీన్, కరెక్ట్.
ప్లస్ మనకి స్పీకర్స్ కూడా దీంట్లో నార్మల్ మన హ్యుండై కంపెనీ స్పీకర్స్ వస్తాయి. టాప్ వేరియంట్లో మనకి బోస్ ప్రీమియం స్పీకర్స్ వస్తాయి, ఎయిట్ స్పీకర్స్ వస్తాయి. దీంట్లో ఓన్లీ మనకి సిక్స్ స్పీకర్స్ వస్తాయి. టాప్ ఎండ్లో ఎయిట్ స్పీకర్స్ వస్తాయి with level two ADAS, three sixty degree camera. మనకి mid variant three sixty degree camera ఉండదు, ఓన్లీ రివర్స్ పార్కింగ్ కెమెరా ఒకటి వస్తుంది.
Okay,
Top variant three sixty degree camera వస్తుంది మనకి, only reverse parking camera.
ఇది only back.
Plus మనకి స్టీరింగ్ సీట్ కంట్రోల్స్ కూడా మనకి వెంటిలేటెడ్ సీట్స్ వస్తాయి.
ఓకే,
ఈ స్టీరింగ్ అది సీట్ అడ్జస్ట్మెంట్ కూడా మనకి ఎలక్ట్రానిక్ వస్తుంది. దీంట్లో మనకి మిడ్ వేరియంట్లో మనకి నార్మల్ మాన్యువల్ అడ్జస్ట్మెంట్ వస్తుంది.
దీంట్లో కూడా ఎలక్ట్రానికేనా? ఓకే,
టాప్ వేరియంట్లో మనకి ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ వస్తుంది. Leather seats, leather steering top వేరియంట్లో వస్తాయి మనకి.
ఆహా!
అది పిండి పెట్టే కొద్ది రొట్టె అన్నట్టు వీటికి లెదర్ అన్ని అలవాటు.
లెదర్ స్టీరింగ్ వస్తాయి.
ఇది ఎయిర్ బ్యాగ్స్ అండి.
Six air bags common madam. Base to top variant మనకి హుండైలో ఏ వెహికల్ అయినా తీసుకోండి, మనకి ఎయిర్ బ్యాగ్స్ సిక్స్ కామన్.
హుహు.
అయితే మనము బేస్ మోడల్ తీసుకుని అన్ని వేయించుకుంటే?
వేయించుకోవచ్చు మేడం. ఒక సన్ రూఫ్ తప్ప మీరు ఏమైనా వేయించుకోవచ్చు. స్క్రీన్ వస్తాయి,
ఆ,
అంటే దీనికి కూడా ఇప్పుడు దీనికి లేదా సన్ రూఫ్?
స్పీకర్స్ వస్తాయి, లెదర్ స్టీరింగ్ వేయించుకోవచ్చు, ఈ స్టీరింగ్ కంట్రోల్స్ వేయించుకోవచ్చు.
దీనికి సన్ రూఫ్ లేదా?
దీనికి ఉంది సార్. ఈ వేరియంట్కి సన్ రూఫ్ స్టార్ట్ అవుతుంది సార్ మనకి.
ఉందనుకుంటా.
ఈ వేరియంట్ మిడ్ నుంచి సన్
మిడ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
మిడ్ మిడ్డుకు ఉండాలి కదా.
రూఫ్ స్టార్ట్ అవుతుంది. మిడ్కి ఉంది సార్, సన్ రూఫ్ ఉంది. బేస్ వేరియంట్లో సన్ రూఫ్ ఉండదు.
దీనికి ఉందా? ఓకే ఓకే, పైన
దీనికి ఉంది సార్.
ఉంది, దీనికి ఉంది.
కవర్ చేసే కల్లా కనపడలే.
ఇది స్టిక్కర్ వేసిన, న్యూ డెలివరీ వెహికల్ కదా సార్, కవర్ వేసిన.
ఇది ఆన్ చేయమా?
న్యూట్రల్ ఉందా చూడు.
న్యూట్రల్.
నడిపావు.
ఏం కాదు, ఏం లేదు, ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదు, ఏం కాదు.
క్లచ్ మీద కాలెట్టుకోండి, ఏం కాదు.
ఇది సన్ రూఫ్ ఓపెన్ చేయాలి.
దీనికి సన్ రూఫ్
పైన అది ఉంది లేరా, ఓపెన్ చేసినా ఏం కనపడదు తమ్ముడు.
క్లోజ్ చేసినారు.
పేపర్ ఉంది సార్.
పేపర్ ఉందిలే.
ఇది ఎవరిదో బండి
ఆ పానోరామిక్ సన్ రూఫ్
డెలివరీ ఉంటుంది
అయిపోయింది డెలివరీ.
అదైతే ఇప్పుడు టాప్ ఎండ్. ఇది కూడా మొత్తం
ఇది కూడా పానోరమిక్ సన్ రూఫ్ సార్.
ఆహా,
మనకి మిడ్ వేరియంట్ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది.
అట్లా డెలివరీ అయిపోయింది కాబట్టి అందుకు దాన్ని
ఎస్ ఆప్షన్ వేరియంట్ నుంచి panoramic sun roof start అవుతుంది.
ఇప్పుడు base model తీయించుకొని ఇవన్నీ వేసుకుంటే ఎంత ఖర్చు వస్తుంది?
ఒక్క లోదానికి ఒక్కటి లేదు.
మహేంద్ర అన్న చెప్పడం అయితే మూడు లక్షల దాకా వస్తుంది అంటారు.
బేసిక్లో పానోరమిక్ సన్ రూఫ్ ఒకటి తప్ప మనం మిగతా అన్నీ వేయించుకోవచ్చు.
పోనీ బేస్ మోడల్కి మిడ్ మోడల్కి తేడా
అలాయ్ వీల్స్ వేయించుకోవచ్చు, లెదర్ సీట్లు వేయించుకోవచ్చు, వెంటిలేటెడ్ సీట్స్
మూడున్నర తేడా.
మరి ఎందుకు వేయించుకోవాలి?
కావాలి.
అదే ఎందుకు వేయించుకోవడం, అవసరం లేదులే.
అంతే కదా, యాభై వేలకి ఎందుకంత నేను అదే కదా
వద్దు వద్దు,
మిడ్ తీసుకున్నా ఒకటే.
అంతే అయితే
ఇది తీసుకున్నా బెటర్ మనకి.
అది కూడా ఇంత రేట్ కానీ ఫిక్స్ చేసి పడేసి ఇస్తే
మిడ్కి టాప్ ఎండ్కి
ఏమంటే టాప్ మోడల్లో చాలా తేడా కనిపిస్తుంది.
వేరియేషన్ తెలియాలి కదా.
దీంట్లో బండి లుక్, దీంట్లో బండి లుక్ తేడా ఉంది.
లుక్ దీనికి లుక్ తేడా కనపడుతుంది,
ఏది దానికి
లోపల ఫీచర్స్ లో
దానికి దీనికి తేడా కనపడుతుందిలే.
దీనికి నువ్వు అంటే నువ్వు మాన్యువల్ తీసుకుంటే ఇట్లనే ఉంటుంది టాప్ ఎండ్.
దానికున్నంతగా లేదు.
ఒక ఆటోమేటిక్ కాబట్టి నీకు అది కొద్ది లగ్జరీ కనపడుతుంది.
అట్లేం లేదు, మాన్యువల్లో కూడా మీకు సేమ్ ఫీచర్స్ వస్తాయి.
అట్లంటావా?
ఆడ నీ నీకు ఆ పాయింట్లో మారుతుందా మొత్తం?
ఆ ఆ పాయింట్లో ఒకటి మారుతుంది సార్. మన గేర్ మావ దగ్గర ఒకటి చేంజ్ అవుతుంది, మిగతా ఫీచర్స్ మొత్తం సేమ్
ఇది మారుతుంది, ఈ ఇది కూడా మారుతుంది,
ఇది మొత్తం అంతా ఒకే
ఉంటాయి.
అది
స్క్రీన్ వచ్చింది.
మొత్తం అంతా
మారుతుంది, అది సేమ్ టు సేమ్ అట్లే ఉంటుంది.
అట్లా
సేమ్ టు సేమ్ ఉంటుంది మేడం.
అంతే టచ్ స్క్రీను
అంటే నీకు ఇది
ఇప్పుడు ఈ మిడ్ మోడల్ కి టాప్ మోడల్ కి తేడా ఎంత ఉంది?
మొత్తం మారుతుంది. ఇప్పుడు నువ్వు చూసనేది ఇప్పుడు
ఫోర్ ల్యాక్స్ తేడా, ఫోర్ ల్యాక్స్
four
four lakhs
తేడా ఉంటుంది.
Four lakhs three and half
three and half.
three and half.
దానికి ఓకే.
ఇంకా దాన్ని ఇంకా కంట్రోల్ చేయొచ్చులే. త్రీ ల్యాక్స్ అనుకో.
బాగుంది.
ఉంటే బాగా ప్రశాంతంగా మీ చేసిన పని పెట్టుకొని
అది పనుకోవచ్చు చాలు. బాగుంది అసలు. ఇదే ఇట్లా అంతా బాగుంది.
వద్దా
ఆహా,
ఇది రిమూవ్ చేసేసుకోవచ్చు మనం, పార్సల్ ట్రే రిమూవ్ చేసేయచ్చు.
ఇవి ఇట్లా దీనిలోను ఇట్లా అనేసి
లేదు సార్,
ఇది తీసేసుకోవచ్చు.
ఓ బాగుంది ఇది.
టోటల్గా ఇది హ్యాపీగా పడుకొని వెళ్ళొచ్చు, అత్తమ్మని తీసుకుపోవచ్చు.
మనకి రియర్ ఏసీ వెంట్ ఉంటుంది కాబట్టి అక్కడ నుంచి మనకి ఏసీ ఉంటుంది సార్.
నీ ఆల్రెడీ ఎక్కువ అట్లా
నిహాల్ రెడ్డి ఒకటి
పనుకోట్లా ఇక్కడ చూడరా.
మన మన కాదురే తమ్ముడు, మనం ఎప్పుడైనా కావాలంటే అక్కడ తీసుకొని పేకాట ఆడుకుంటూ డోర్
బాగుందేరా నిహాల్? హ్యాపీరా?
కిడ్నాప్ అంట ఈడు.
ఈడ ఒకటేసారి లెవెల్ మార్చినాడు. చూసావు టాప్ ఎండ్ చూడు, ఇప్పుడు నీకు క్లారిటీ తెలుస్తుంది బాగా.
తేడా తెలుస్తుంది.
Feeling excellent feeling.
డబ్బులు మూడు లక్షలు పాడేసైనా సరే టాప్ ఎండ్ పోదాం అనిపిస్తుంది. నార్మల్ గేర్, నార్మల్ గేర్ ఇది ఆటోమేటిక్ కదా?
ఇది Automatic sir.
Normal gear అయినా ఇట్లానే ఉంటుందా?
అక్కడ ఫినిషింగ్ తేడా ఉంటుంది సార్ మీకు.
అది
ఈ ఫినిషింగ్ కూడా తేడా ఉంటుంది మీకు.
ఉమ్.
ఫీచర్స్ అన్ని వెంటిలేటెడ్ సీట్స్ అవి వస్తాయి, అవన్నీ వస్తాయి.
ఇవి రావు కదా, ఇక్కడ వస్తాయి
ఆ ఫినిషింగ్ ఒకటి మీకు కనెక్టెడ్ ఉండదు, అది అక్కడి వరకే ఉంటుంది.
కొద్దిగా తేడా వస్తుంది.
అంటే ఇట్లా రాదా?
వస్తుంది మేడం, ఈ ఇక్కడ వరకే ఉంటుంది గ్యాప్, అది ఇక్కడ వరకే
ఓకే.
వీడి వరకే.
ఫినిషింగ్ ఉంటుంది, ఇక్కడ నుంచి నార్మల్
ఆహా.
ఎక్కువ వెనక్కి.
ఉంటుంది.
నార్మల్ నార్మల్ నాబ్ ఉంటుంది కదా ఇది,
దాని గేర్ నార్మల్ ఉంటుంది సార్ మనకి.
ఇక్కడ లేదా మామూలు మాన్యువల్ది?
ఆహా.
ఉంది అదే మేడం, ఎస్ ఆప్షన్ ఉంది కదా, సేమ్ అట్లే ఉంటుంది, సేమ్
సేమ్ అట్లే ఉంటుంది ఇది.
అట్లే ఉంటుందా? కానీ ఈ లుక్ లేదు దానికి.
అట్లే ఉంటుంది మేడం. అంతే, ఆ ఒక్కటే మేడం, మిగతా అంతా సేమ్ ఉంటుంది.
ఈ ఒక్కటి ఇది కూడా అంటే ఇది తేడా కనపడుతుంది.
చూసినావా నేను చెప్పిన ఆ ఇంత వాళ్ళకే నువ్వు నువ్వు కారులో లగ్జరీ ఏదో తేడా తెలుస్తుంది ఆటోమేటిక్ లో.
అదే కదా. అసలు ఇది బాగా, నాకు బాగా నచ్చింది ఈ వేరియేషన్.
ఉమ్.
ఈ ఫినిషింగ్ సూపర్.
అందుకే దానికోసమే అత్త మూడు లక్షల యాభై వేలు తేడా ఉంది.
నువ్వు అదే నీ
కానీ ఇంక అదే తీసుకో, ఇదే తీసుకో అంతే కదా.
పెట్రోల్ కానీతో
ఇదే తీసుకుంటా, కానీ ఇట్లా ఇది మామూలుగా మాన్యువల్ కదా
ఆ.
ఇంకోటి
మేము
ఆహాహా,
చెప్పాలా,
అంటునేది.
అట్లంటావా?
ఇదల్లా కూడా టచ్ స్క్రీన్ చూడు, ఓకేనా?
ఇప్పుడు గేర్ ఆటోమేటిక్ గేర్కి దానికి ఎంత డిఫరెంట్?
మొత్తం అంతా టచ్ స్క్రీనే, దాంట్లో నార్మల్ ఉంటుంది.
మామూలుగా ప్రైస్
ఈ ప్రైస్ మనకి
మాన్యువల్ నైట్ twenty twenty two lakhs
నీకు ఇంకోటి ఏంటిదంటే గిన ఇది నీకు దాంట్లో మీడియంలో మనము
ఏ దాంట్లో నార్మల్ ఉంటదన్నా? మిడ్, ఆ మిడ్ లో
తెగిపోతుంది అదే కదా
ఇట్లా తిప్పేది అంత టచ్ స్క్రీన్ కాదు, నార్మల్ స్క్రీన్.
అవును, Normal screen
కాదు, ఇలాంటి స్క్రీనేగా.
ఇక్కడ కెమెరా ఇది కంప్లీట్లీ రికార్డింగ్ ఫ్రంట్
లేదు సార్, మనకి డాష్ కెమెరా సపరేట్ ఇన్స్టాల్ చేసుకోవాలి మనం.
అంతేనా? ఇది మళ్ళీ ఇదేం ఎక్స్ట్రా అయితే
అది ADAS sir, level two ADAS
ఇక్కడ ఎక్కడ
అడాసా?
ADAS అది అడాస్ అది
ఓకే ఓకే. మనం నిద్రపోయినా కానీ అది ముందర ఏదైనా గుద్దకోకుండా అది
ఆటోమేటిక్గా.
అలా ఇస్తుంది. ప్లస్ మనకి
జాగ్రత్త అదే ఆపుతుంది.
అది మళ్ళీ మనం చేయించుకోవాలంటనా?
ఏదైనా వెహికల్ అడ్డం వస్తే బ్రేక్ వేసుకుంటుంది.
ఆహా, inbuilt feature.
అది ఇంకా company fitting top ఎండ్కే వస్తుంది.
ఓకే, అదే నిన్న కార్తీక్ బాబాయ్ చెప్పినట్లుగా.
ఇదే గేర్స్ ఇవి
ప్యాడల్ షిఫ్టర్స్ సార్ మనకి ఆటోమేటిక్ వేరియంట్లో మనకి ఆ షిఫ్టర్స్ వస్తాయి, గేర్స్ అవి
అవునా? ఆడు నార్మల్ పెట్టుకోవాలనుకుంటే
నార్మల్ మాన్యువల్కి రావు, ఆటోమేటిక్ దాంట్లోనే మనకి ఆ ప్యాడల్ షిఫ్టర్స్ వస్తాయి మనకి.
నువ్వు గేర్లు కావాలంటే గేర్లు ఈడ వేసుకోవచ్చు
ఇప్పుడు క్రూజ్ అన్ని దాంట్లకు ఉంటుందా?
అదైతే మాన్యువల్ అవులే.
ఆటోమేటిక్కే.
క్రూజ్ అంటే మనకి
అది ఆన్ కావాలంటే అది లైట్ ఆన్
ఇది night edition.
Single time sir, hold అయిన అవసరం లేదు, సింగిల్ టైం వస్తే వెళ్ళిపోతుంది.
సేమ్ విటారాకు కూడా సేమ్ ఇలాగనే ఉంది.
ఆ విటారాలో ఓన్లీ టాప్ ఎండ్ ఒక్కటే సన్ రూఫ్ ఆడు.
ఇంకా ఓపెన్ చేసి తీరా
డెడ్ ఎండ్ వరకు చూడు.
వాయిస్ కమాండ్ కూడా కంట్రోల్ చేయొచ్చు సార్ దాన్ని.
నిలబడు నిహాల్, ఇక్కడ నిలబడు.
నిహాల్ నిలబడరా, నిలబడు.
మనం వాయిస్ కమాండ్ ప్రెస్ చేసి open sun roof, close sun roof అంటే ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతుంది.
మన voice command ద్వారా సన్ రూఫ్ ఓపెన్ చేయమంటే ఓపెన్ అవుతుంది
ఓహో, ఓకే, అలెక్సా లెక్క.
వాయిస్ కమాండ్ కూడా చేయొచ్చు సార్ మనం.
అంతే. ఇంకా నెక్స్ట్ ఇయరా?
చూశారు కదండి, షోరూమ్ అయితే ఇలాగా ఉందన్నమాట. మేము పాత కారు కూడా తీసుకొని ఫస్ట్ అంటే పిల్లల కోసమే తీసుకున్నామన్నమాట. పిల్లలు టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్కి ఏ విజయవాడనో హైదరాబాద్లోనో చేర్పిస్తాము, కంపల్సరీగా కారు ఉండాలి అనే ఉద్దేశంతో తీసుకున్నాము. మామూలుగా అయితే మాకేమంత పెద్ద అవసరం లేదండి. సరే, ఇంకా ఆ పిల్లల ఎడ్యుకేషన్ అంతా అయిపోయింది, జాబ్ చేస్తున్నారు, ఇప్పుడైనా మంచిగా తీసుకుందాము అని చెప్పేసి ఇంత ఆలోచన చేస్తూ ఉన్నాను. అంటే మళ్ళీ మళ్ళీ కొనుక్కోలేం కదండి, ఇప్పటికే మనకు సగం లైఫ్ అయిపోయింది, మళ్ళా కొనుక్కోలేం కదా అని చెప్పేసి ఇట్లాగా అన్ని షోరూమ్లలో అయితే చూస్తూ ఉన్నాను. ఇంకా ఫైనల్గా creta తీసుకుందామా, లేదు ఇంకొక షోరూమ్కు వెళ్ళి టయోటా హైరైడర్ ఇలాంటివన్నీ ఉన్నాయి కదండి, హైబ్రిడ్ ఇలాగ చూద్దాము అని చెప్పేసి ఇంకొక షోరూమ్కి వెళ్దాం రండి అని బయలుదేరుతూ ఉన్నాము. అయితే ఈ కారుకి ముందర కూడా లుక్ చాలా బాగుందండి. ఇంకా పైన మాత్రము ఇట్లాగా సిల్వర్ కోటింగ్ అలాగా వేయించుకుంటే బాగుంటుంది. కింద రెడ్ కలర్ అంటే నైట్ పూట బాగా కనపడడానికి అలాగ వేయించుకుంటే బాగుంటుంది కదా అనేసి మా తమ్ముళ్ళు మేము మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా ఇప్పుడైతే టయోటా షోరూమ్కి వచ్చేసామండి. మా తమ్ముని కొడుక్కి బాగా ఆకలి అయినదండి. మేము షోరూంలో చూసుకుంటూ మాకేమో ఆకలి తెలియలేదు. పాపం చిన్నపిల్లోడు కదా ఆకలి అవుతుంది అని చెప్పేసి మా తమ్ముడు సమోసా తినిపించుకొని వచ్చాడు. ఏమ్రా మాకు తీసుకురాలే అంటే మీరు తింటారో లేదో, నా కడుపు ఫుల్ అయింది, మళ్ళీ మిగిలితే ఎవరు తింటారు అని అంటూ ఉన్నాడు. నిజంగా చాలా తెలివైన పిల్లలు అండి ఈ కాలం పిల్లలు. ఇంకా ఆ తర్వాత ఇక్కడ స్పోర్ట్స్ కారు మెయిన్గా ఏంటంటే మేము టయోటా హైరైడర్లో హైబ్రిడ్ చూద్దామని వచ్చామండి. ఎందుకంటే బ్యాటరీతో నడుస్తూ ఉన్నాయి కార్లు, మనకు పెట్రోల్ కానీ డీజిల్ కానీ చాలా తక్కువగా వస్తాయి. మెయిన్గా ఇందులో పెట్రోల్ మాత్రమే ఉందనుకుంటండి హైబ్రిడ్లో. సరే మనము ఏదో ఒకటి చూడ్డానికి వచ్చినప్పుడు మన కళ్ళకి ఏదో ఒకటి కనపడుతూ ఉంటాయి, ఏదో ఒకటి చూస్తూ ఉంటాం కదండి. ఆ కారు చిన్నగా ఉంది, షేప్ కూడా బాగుంది, ఇది ఎంత పడి ఉంటుంది అబ్బా అని అనుకుంటే అరవై లక్షలు అంటండి ఆ కారు. అసలు ఏముందబ్బా అనిపిస్తుందండి నిజంగా. ఏ కార్ ఫెసిలిటీ ఆ కార్దేనండి. ఇంకా ఇక్కడికైతే టోటల్గా హైరైడర్, టయోటా హైరైడర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది కూడా చాలా బాగుందండి, హైట్లో ఉంది బండి, చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. కానీ నాకెందుకో అక్కడ creta చూసి వచ్చి ఈ బండిని చూస్తూ ఉంటే నాకెందుకో మనసు ఇష్టబుద్ధి పుట్టట్లేదండి. కూర్చున్నాను, అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయండి. మాకు తెలిసిన బంధువులు కూడా తీసుకున్నారు, ఇప్పుడు లక్ష కిలోమీటర్లు కూడా తిరిగారు, మైలేజ్ కూడా ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ అలాగా వస్తుందంటండి. సో ఇది తీసుకో అక్క అని అంటూ ఉన్నారు. ఏమోరా నాకు నచ్చలేదు, ఏదైనా కూడా మన మనసుకు నచ్చినట్టుగా తీసుకోవాలి కదా అని అంటూ ఉన్నాను. సరే ఇంకా చూడక్క ఒకసారి అని అంటూ ఉన్నారు. ఇది బేస్ మోడల్ అండి. ఇంకా మధ్యలో విడితి కూడా చాలా బాగుంది, ముగ్గురు కూడా హ్యాపీగా ఫ్రీగా కూర్చోవచ్చు.
ఉంటే అప్పుడు మనకి ఎంత
అది అక్కడ స్పీకరా ఏసీ అండి ఆ మూలకు?
ఏసీ
ఎయిర్ వెంట్ అది, హైబ్రిడ్ బ్యాటరీకి air vent.
ఎయిర్ వెంటా? Okay okay okay. ఎంత మైలేజ్ ఉంది?
ఇరవై ఎనిమిది
ఇరవై ఎనిమిది ఇరవై
ఎంతట?
ఆడ ఆడ మా పెద్ద మేము నంద్యాల ఉండము,
ఎనిమిది పెట్రోల్
ఆహా.
మా నాయన
ఇస్తున్నాడు. ఇరవై ఎనిమిది కానీ ఇరవై ఎనిమిది రావడం లేదనుకుంటాను.
ఇరవై నాలుగు వస్తుంది సార్ పక్క.
ఉంటాను, నేను ఫోన్ చేస్తాను.
ఏం అట్లా ఈ బండికి అంత చూపిస్తున్నారు?
Battery with petrol కాబట్టి
hybrid battery కమ్ పెట్రోల్ కదా, బ్యాటరీ హైబ్రిడ్గా బ్యాటరీ ఉంటుంది దీంట్లో సపరేట్గా.
అదే అదే హైబ్రిడ్ కాబట్టి. అవునులేండి, ఫార్టీ ఉంది కాబట్టి
మన చంద్రమౌళి అన్న
ఏ
బ్యాటరీ.
తీసుకునేది ఇదే, చంద్రమౌళి అన్న తీసుకునేది ఇదే.
మర్చిపోయిన, చంద్రబాబు నాకు ఫోన్ చేయాలి, ఎట్లుందో అడుగు.
ఫుల్ ట్యాంక్తో మనకు పదకొండు వందల నుంచి పన్నెండు వందల కిలోమీటర్లు వస్తుంది. Forty five litres full tank ఇది.
అదే అదే
నీకు ఇంకా ఇదైతే
ఉమ్.
దాని లుక్ దీనికి తేడా ఉంటుంది.
నీకు పెట్రోల్ పెట్రోల్లో పోవచ్చు, నీకు బ్యాటరీ మామూలుగా అయితే ఎంత లిమిట్
అదే కావ అదే ఎత్తుకుంటుంది కదా, అదే
లిమిట్ ఏం లేదు, అదే తీసుకుంటా.
అదే తీసుకు.
అదే తీసుకుంటుంది.
తీసుకుంటుంది. స్లోలో పోతే
స్లో పోతే బ్యాటరీ
అట్లా ఏం లేదు సార్. మీరు ఇప్పుడు హైవే మీద తిరుగుతున్నారు, హైవేలో అయితే నలభై మీద పోలేం. సో అట్లా చేంజ్ అవుతుంటుంది.
మెల్లగా
Depends on power control unit అనేసి ఉంటుంది, అది డిసైడ్ చేస్తుంది అనమాట.
అదే వేసుకుంటుంది.
ఎలక్ట్రిక్లో ఎప్పుడు ఎలా ఎప్పుడు మాన్యువల్
బాగానే ఉంది. ఇదేదో పేరు
Mechanical energy converted to electrical అంతే.
హలో బాగున్నారా?
అంటే అన్న లైక్ వెంటిలేటెడ్ సీట్స్లో సీట్స్కి స్ట్రక్చర్ కూడా మారుస్తున్నాడా?
లెదర్ సీట్స్, నీకు ఏసీ
అదే
అట్లా కింద
బాగా నీకు కంఫర్ట్
కంఫర్ట్.
వెన్నెముక నొప్పి లేకుండా కూడా కంఫర్ట్గా ఇస్తున్నారు.
అనేది
దానికి స్పేస్ ఎక్కువ ఉందా, దీనికి స్పేస్ ఎక్కువ ఉందా?
అంత ఒకటే, అంత ఒకటే స్పేస్.
సేమా? ఆహా. మ్మ్హ.
అదే చెప్తున్నా కదా, సీటు ముందు కంటే ఇక్కడ స్పేస్ ఇది ఒకటే.
ఏమేమి కలర్స్ ఉన్నాయి?
అదే.
బాగా సీటు కూడా బాగా కంఫర్ట్గా ఉంది ఇది.
మ్మ్హ.
అది గ్రే కలర్ ఒకటి వస్తుంది, వైట్ వస్తుంది, సిల్వర్
వైట్ కావాలి.
కానీ అందులో ఉన్న సీట్స్ ఇందులో ఉన్న సీట్స్ తేడా కనిపిస్తున్నాయి
వస్తుంది.
వైట్ సిల్వర్ రెండు బాగుంది.
నాకు.
అవును, ఇవి లెదర్ కదా,
ఈ టాప్
సిల్వర్ అయితే మన అట్లానే కదా,
ఇవి బాలేవా?
మోడల్ ఇది బాగుంది.
ఏ కలర్
ఇది టాప్ టాప్ మోడల్ ఇది.
అది
అది మిడ్ అనుకుంటా
మూడు నెలలకి ఒకసారి కడిగి పెట్టినా కూడా కొత్త
అడుగు,
అన్న, అది మిడ్, ఇది టాప్ కదా.
ఏది? అదే
ఆ,
అదే మీడియం, ఇది టాప్.
అది మీడియం,
అదే కదా, అందుకే అడుగుతున్నా నేను.
ఇది టాప్.
లెదర్ సీట్స్ మీకు అప్పుడే డిఫరెన్స్ ఉంటుంది.
ఇది లెదర్ సీట్స్ ఉంటాయి.
దీనికి దానికి ఎంత వేరే ఏం సరిపోయిన కొన్ని ఇన్నిసార్లు ఇన్ని తిరగడమా?
డిఆర్ఎల్ విత్ రిఫ్లెక్టర్ మేడం అది.
ఇంకా టయోటా షోరూమ్ అయితే ఇలాగా ఉందండి. మామూలుగా వన్ ఇయర్ బ్యాక్ అంటే ట్వంటీ ఫోర్లో మీరు తీసుకున్నట్టుగా కారు తీసుకుంటే మాత్రమే ఇంత తగ్గుతుంది అని చెప్తూ ఉన్నారు. సరే, వన్ ఇయర్ వెనక్కి పోయినా కూడా మన బండికి వన్ ఇయర్ వెనకాల వేసుకున్నట్టుగా ఉంటుంది. అందులో మనకేందంటే రెండు మూడు లక్షలు తగ్గుతుందని అంటూ ఉన్నారు. సరే, ఫస్ట్ కొటేషన్ తీసుకొనిరా అని చెప్పేసి కొటేషన్ తీసుకుంటూ ఉన్నారు. అది బాగుంది.
కోర్టు బండి లేటుంది, అరవై ఐదు లక్షలది.
సిక్స్టీ ల్యాక్స్ది.
సిక్స్టీ ల్యాక్స్ నీకు నచ్చిందా? ఇంకా సరిపోయింది పో.
ఇంకా సిక్స్టీ ల్యాక్స్ పెడితే ఇంకా పేరు పెట్టాల్సిన అవసరం లేదు.
నవ్వు చూడు, ముసి ముసి నవ్వులు నవ్వుతున్నాడు వీడు.
కాదు, అది అది కాకుండా ఇంకేం నచ్చింది చెప్పు.
వేరే ఇప్పుడు creta బాగుందా నిహాల్?
అక్కడ చూసినవి బాగుందా?
వీడు కూడా అదే చెప్తాడు, క్రేటానే లేదు.
క్రేటానే బాగుంది కదా,
ఇది మైలేజ్ కోసం ఒక మైలేజ్ చూసుకోవాలా, కంఫర్ట్ రెండు ఒకటేలా ఉంటాయి సీటింగ్ కంఫర్ట్ అనేది.
అంతే.
నువ్వు మైలేజ్ చూసుకున్నావంటే నీకు బెస్ట్ అవుతుంది.
ఓకే.
నువ్వు ఇంకొకటి ఏంటి, అది ఇరవై లక్షలే టాప్ ఎండ్ ఎన్లైన్ ఇరవై, ఇది
అది creta.
అది ఆడ కూడా తేడా వస్తుంది ఈడ.
ఇరవై నాలుగు, నాలుగు లక్షలు నువ్వు సంవత్సరం వడ్డీ.
అంటే ఇదేంది ఇరవై నాలుగు అంటే ఇరవై ఆరు వర్తన్నట్టే. ఇది రెండు ఈ కలర్ వద్దంట లేస్తా.
ఏ కలరు?
ఇప్పుడు ఇది ఇరవై నాలుగు మోడల్ది.
ఆయన కరెక్ట్ చెప్పట్లా. ఇప్పుడు ఇరవై నాలుగు మళ్ళీ మీకు యాక్సెసరీస్ అవన్నీ
ఆ కలర్ వద్దంటే ఇరవై ఆరు
అట్లా
కావాలంటే
ఆ ఇంకా
అక్క,
ఎక్స్ట్రా అంటున్నాడు.
అప్పటికి తేడా ఎంత వచ్చా
కలర్ వద్దంటే ఆరు లక్షలు,
ఆరు లక్షలు తేడా వచ్చా.
మరి?
ఆరు లక్షలు నువ్వు రూపాయి వడ్డీ వేసుకునే నెలకు ఆరు వేలు, సంవత్సరానికి డెబ్బై రెండు
ఆ మరి
ఇంకా అంతే
వేలు.
ఇంకా
కదా, ఆరు వేల కన్నా
నువ్వు నువ్వు
సరిపోలే.
మైలేజ్ తేడా వస్తుంది.
నువ్వు అంత మించి తిరగవు.
ఆ అంతే.
ఊరికెందుకు పత్త క్రేటానే కానీ ఊరికెందుకు?
ఆ,
ఫైనల్ creta.
అయితే మా చిన్నమ్మాయి ఏమంటుందంటే, కొత్తగా కార్ తీసుకున్నప్పుడు మమ్మీ నేను కొండారెడ్డి బుర్జు చూడాలి మమ్మీ, ఇంతవరకు చూడలేదు అంటే, సరే అమ్మా కారు కొత్తగా తీసుకొని మనం బయలుదేరినప్పుడు నువ్వు కొండారెడ్డి బుర్జు చూద్దువులే అని చెప్తూ ఉన్నాను. అయితే బాగా ఆకలేస్తూ ఉందండి. ఉదయం మాత్రం హడావిడిగా పెసరట్టు అయితే తినేసి వచ్చాము. ఇంకా మధ్యలో ఏమీ తినలేదు కదా అని చెప్పేసి, అలాగే మా అత్త కొడుకుని కూడా చూసినట్టుగా ఉంటుంది అని చెప్పి ఇలాగా స్పైసీ లీఫ్ ఫ్యామిలీ డాబాకు వచ్చేసామండి. మా అత్త కొడుకు వాళ్ళదే అనమాట. ఇంత ముందుకు కూడా నేను మామూలుగా ఒక వీడియోలో షేర్ చేశానండి. ఇది ఇంత ముందుకు ఏంటంటే కనుక పుల్లారెడ్డి కాలేజ్కి ఎదురుగా ఉండింది. అయితే అక్కడ ఇంకొక అత్త కొడుకు పెట్టారు, ఇక్కడ ఇంకొక అత్త కొడుకు అండి. అంటే మా చిన్న జేజి మనవన్లు అనమాట వీళ్ళు. మనకు నంద్యాల నుంచి కర్నూలుకి వెళ్ళేటప్పుడు మామూలుగా ఈ స్పైసీ లీఫ్ ఫ్యామిలీ డాబా వచ్చేసి లెఫ్ట్ సైడ్కి ఉంటుంది. సో ఎవరైనా రావాలి అని అనుకున్న వాళ్ళు తప్పకుండా విచ్చేయండి. ఇక్కడ వంటలు కూడా చాలా బాగా చేస్తారు. అయితే మేము అక్కడి నుంచి బయలుదేరేటప్పుడు ఆకలి అవుతుంది కదా అని చెప్పేసి ఆర్డర్ ఇచ్చామండి. వచ్చి కూర్చుంటూనే అన్ని తెచ్చి ఇచ్చారనమాట. నాకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఎందుకంటే మనకు స్పైసీ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది అనేది నా ఒపీనియన్ అనమాట. సప్పసప్పగా తినాలంటే తినలేం కదండి. ఇంకా అలాగే ఆ అత్త కొడుకులైనా కూడా మేము ఎక్కువ శాతము తమ్ముడు లాగానే, అంటే తమ్ముడు అనే అలాగా పిలుస్తూ ఉంటాము. మీరు కూడా అంతేనా? ఇంకా వాడితో మాట్లాడుకుంటూ ఏమక్క ఏం తీసుకోవాలి అని అంటూ ఉన్నారు. మధ్యలో ఈ అబ్బాయి పేరు వచ్చేసి నిహాల్ అండి. వీడితో కొంచెం సేపు కాలక్షేపం జరిగింది ఈరోజు. ఇంకా అయితే మూడున్నర అలాగైంది కదా, ఏదో ఆకలి మీద వచ్చాం కానీ చివరికి ఏమీ తినాలని అనిపించట్లేదండి. సరే ఫస్ట్ మాట్లాడుకుంటూ ఈ విధంగా గోబీ మంచూరియా ఇలాగ తెప్పించుకున్నాము, తిందామని చెప్పేసి తింటూ ఉన్నాము. అలాగే పన్నీర్ టిక్కా కూడా తెప్పించుకున్నాము, చాలా బాగుందండి. ఇంకా మా పునీత ఉండి అమ్మ పుల్కా ఆర్డర్ ఇద్దాము, అలాగే బటర్ నాను ఇలాగ అన్నీ ఆర్డర్ ఇచ్చేసాము. అయితే నాకెందుకో పప్పు తినాలనిపించిందండి. మనం పప్పు ఫ్యాన్స్ కదా, పప్పు ఒకటి ఆర్డర్ చేసాము. అలాగే పన్నీర్ కర్రీ, కాజు కర్రీ ఇలాగ అన్నీ ఆర్డర్ చేసేసాము. తినేసి ఇంకా బయటికి వచ్చి బిల్ అయితే ఖచ్చితంగా నేను పే చేస్తానండి. ఎక్కడైనా కూడా మనము ఒకరి దగ్గర విలువ ఉండాలి అంటే మనం ఎప్పుడైనా కూడా ఎంత దగ్గర వాళ్ళైనా కూడా ఖచ్చితంగా బిల్లు పే చేస్తేనే నాకు తృప్తి అండి. మీరేమంటారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే బయలుదేరామండి. ఈ అబ్బాయి వచ్చేసి మా అత్త వాళ్ళ మనవడు అనమాట.
ఏం పేరు? పేరేం పేరు నీ పేరు? నాగేశ్వరరెడ్డి.
వర్రే, ఏంది మా మామ పేరు పెట్టినారా?
ఆ. ఉమ్.
బా
ఛీ, పేరు భలే గట్టి చెప్తీ కదా భయ్, నాగేశ్వరరెడ్డి.
మర్చిపోకూడదు.
నిజమే లేరా. బాయ్ రా.
ఫ్యాషన్ ఏముంది, ఎప్పుడేం పెట్టుకోవచ్చు.
అది.
బాయ్.
బాయ్.
చూసారు కదండి వాళ్ళ వీడియో. ఫైనల్గా మేమైతే Creta కారు సెలెక్ట్ చేసేసుకున్నాము. టాప్ మోడలు, అలాగే మాన్యువల్, పెట్రోల్ అనమాట. ఇంకా అలాగే అధిక ప్రోటీన్తో కూడినటువంటి ఉల్లి పెసరట్టు తప్పకుండా ట్రై చేయండి. వాళ్ళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.